ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో తీపి కబురు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోను చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి మనం. మల్టీ జోన్ టూలో కానిస్టేబుల్గా పనిచేస్తున్న రెండు వందల అరవై రెండు మంది హెడ్ కానిస్టేబుల్గా పదోన్నతి కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. గుడ్ న్యూస్ చెప్పిందనమాట. మల్టీ జోన్ టూలో ఐజీపీ సత్యనారాయణ గురువారం ఉత్తర్వులు అయితే వెలువరించారు. ఇందులో వచ్చేసి చార్మినగర్ జోన్ పరిధిలో కానిస్టేబుళ్లకు పదోన్నతి కల్పించినట్లు ఐజీపీ సత్యనారాయణ తెలిపారు. హైదరాబాద్ సిటీ పరిధిలో డెబ్బై మూడు మందికి, సైబరాబాద్ పరిధిలో నూట నలభై ఏడు మందికి, సంగారెడ్డి పరిధిలో పద్దెనిమిది మందికి, వికారాబాద్ పరిధిలో పదిహేడు మందికి, డిప్యూటేషన్లో ఉన్నటువంటి ఏడుగురికి హెడ్ కానిస్టేబుల్గా పదోన్నతులు అయితే కలిగిందనమాట.